వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రముఖ నటి రోజా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున నగరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలైంది. సోషల్ మీడియాలో సైతం రోజా యాక్టివ్గా ఉంటూ వేర్వేరు అంశాల గురించి తన అభిప్రాయాల్ని పంచుకుంటూ ఉంటారు. రోజాకు అధికారికంగా ఎలాంటి యూట్యూబ్ ఛానల్ లేకపోయినా గుర్తు తెలియని వ్యక్తులు కొన్ని ఛానల్ నిర్వహిస్తూ రోజా పరువు ప్రతిష్టలకు భంగం కలిగేలా చేస్తున్నారు. ఆ యూట్యూబ్ ఛానళ్ల ద్వారా రోజా గురించి తరచూ ఫేక్ వార్తలు ప్రచారంలోకి వస్తున్న నేపథ్యంలో ఆమె ఒకింత ఘాటుగా రియాక్ట్ అయ్యారు. ఆ యూట్యూబ్ ఛానళ్లను డిలీట్ చేయకపోతే చర్యలు తీసుకుంటాను అని ఆమె పేర్కొన్నారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, థ్రెడ్, ట్విట్టర్ అకౌంట్స్ని మాత్రమే తాను వినియోగిస్తున్నాను అని ఆమె చెప్పుకొచ్చారు. నా ఫ్యాన్స్ బ్లూటిక్ ఉన్న అకౌంట్స్ని మాత్రమే ఫాలో కావాలని ఆమె సూచించారు. ఇక యూట్యూబ్ ఛానళ్ల ద్వారా నాపై ఉద్దేశపూర్వకంగా దుష్ప్రచారం జరుగుతోందని ఆమె అభిప్రాయపడ్డారు. రోజా వార్నింగ్ నేపథ్యంలో ఆ యూట్యూబ్ ఛానల్స్ విషయంలో ఏం జరుగుతుందో చూడాల్సి ఉంది. ఆ ఛానళ్ల నిర్వాహకుల తీరు మారకపోతే రోజా సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించే అవకాశాలైతే ఉన్నాయని చెప్పుకోవచ్చు. రోజా కెరియర్ ప్లాన్స్ ఎలా ఉంటాయో చూడాలి మరి. ఇక రోజా పార్టీ మారతారని, తమిళనాడు రాజకీయాల్లో ఎంట్రీ ఇస్తారని ప్రచారం జరిగినా ఆ వార్తల్లో ఏమాత్రం నిజం లేదు అని తేలిపోయింది. రోజా సినిమాలోకి రీ ఎంట్రీ ఇస్తారని, టీవీ షోస్కి జడ్జిగా ఉంటారని ప్రచారం జరుగుతుండగా ఆ ప్రచారంలో కూడా నిజం లేదు అని కామెంట్స్ ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తమ పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుందని రోజా ధీమా వ్యక్తం చేస్తున్నారు.